హలో ఫ్రెండ్స్, మేము ఎప్పటి నుంచో కాణిపాకం ట్రిప్ రావాలనుకుంటున్నామండి. అది ఈరోజు ఇలా కుదిరింది. ఇక్కడ రూమ్స్ ఎలా బుక్ చేసుకోవాలో చెప్తాను చూడండి. నేను చూపిస్తున్నాను కదా, టెంపుల్ ఫ్రంట్లోనే బస్ స్టాండ్ ఉంటుందండి. అక్కడి నుంచి ఇలా ఫ్రంట్కి వెళ్తే రూమ్స్ ఉంటాయండి. చూసారు కదండి, రూమ్స్ చాలా అంటే చాలా నియర్ అండి. టెంపుల్ నుంచి జస్ట్ హండ్రెడ్ మీటర్స్ అంతే, బై వాక్ వెళ్ళొచ్చు. చూసారు కదండి, ఏరియా అంతా చాలా గ్రీనరీగా, కూల్గా, అట్మాస్ఫియర్ చాలా అంటే చాలా బాగుంది. బై వాక్ వెళ్ళొచ్చు. ఎవ్రీ మినిట్ క్లీన్ చేసే వాళ్ళు అవైలబుల్లో ఉంటారు. చాలా అంటే చాలా క్లీన్గా ఉంది. ఇదే అండి మేము ఉంటున్న బ్లాక్. ఇక్కడ ప్రైజెస్కి వస్తే సిక్స్ ఫిఫ్టీ అండి. ముందు ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ ఉండేవంట, ఇప్పుడు సిక్స్ ఫిఫ్టీ చేశారు. బట్ ప్రజెంట్ ఆన్లైన్ బుకింగ్స్ అయితే లేవండి. ఇంకా మేబీ ఫ్రెండ్ ముందు ముందు రోజుల్లో వస్తాయేమో. ఇప్పుడైతే ఇక్కడే బుక్ చేసుకోవాలి, ఆన్లైన్లో అవైలబుల్ లేవు. మేము మల్టిపుల్ టైమ్స్ చెక్ చేసుకున్నాము, కానీ దొరకలేదు మాకు ఆన్లైన్లో. ఇక్కడికి వచ్చాక ఈ రూమ్స్ దొరికాయండి. This is the entrance అండి. ఈ బ్లాక్స్ నేమ్ గణేష్ సదన్స్ అంట. చూసారు కదండి, పార్కింగ్ ఏరియా కూడా ఉంది, వాటర్ ట్యాంక్ ఉంది. టూ బ్లాక్స్ ఉంటాయండి. మేము ఉన్న బ్లాక్ నెంబర్ ఇది. ఇక్కడే హోటల్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడే మనకు ఫుడ్ కూడా అవైలబుల్లో ఉంటుంది. చాలా అంటే చాలా బాగుందండి. ఒకసారి విజిట్ చేయండి. టెంపుల్కి చాలా నియర్. చూసారు కదండి, హోటల్ కూడా ఉంది. మనకు ఫుల్ మామూలు టిఫిన్స్ దొరుకుతాయి, అన్ని ఫుడ్ అవైలబుల్లో ఉంటాయి. ఇది ఎంట్రన్స్ అండి. ఇక్కడ ఉంటారు. ఫస్ట్ మనం వెళ్ళి కీస్ తీసుకోవాలండి. మనమే బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. రిసెప్షన్లో వెళ్ళి మనకు రూమ్ కావాలని అడిగితే వాళ్ళు కీస్ ఇస్తారు. కీస్ తీసుకొని వెళ్ళి మనం రూమ్స్ చెక్ చేసుకొని ఒకసారి మనకు రూమ్ నచ్చితేనే మనం బుక్ చేసుకోవాలండి, లేకుంటే లేదు. మనకు నచ్చితేనే తీసుకోవాలి అంతే. చాలా బాగుందండి రూమ్. మేము వెళ్ళి చెక్ చేసుకున్నాము. ఇప్పుడు రూమ్ బుక్ చేసుకొని మేము వెళ్తున్నాం చూడండి. This is the way of our room. చూసారు కదండి, మధ్యలో పిల్లలు ఆడుకునేకి, కిడ్స్ ఆడుకునేకి ఏరియా కూడా ఉందండి. చాలా చాలా గ్రీనరీగా చాలా బాగుంది. పిల్లలు అక్కడ ప్రశాంతంగా ఆడుకోవచ్చు కూడా. టెంపుల్కి వెళ్ళొచ్చాక రిలాక్స్ అవ్వచ్చు, బయట వాక్ చేసుకుంటూ కాసేపు. చాలా బ్లాక్స్, చాలా రూమ్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ. నేను తీసుకున్న రూమ్ థర్టీన్ అండి. చూద్దాం వచ్చేయండి రూమ్ ఎలా ఉందో. This is our room. బయట స్విచెస్ ఉన్నాయండి, గీజర్ ఆన్ చేసుకునేకి, లైట్స్, ఫ్యాన్. ఇదంతా అవుట్ సైడ్ ఉండే ఏరియా.
చూసారు కదండి ఎంత గ్రీనరీగా ఉందో. ఇప్పుడు రూమ్ దగ్గరికి వెళ్దాం, వచ్చేయండి. చూసారు కదండి, ఎస్టర్డే చెప్పాను కదా అని. చూసారు కదండి, room open door open room కూడా చాలా పెద్దగా స్పేషియస్గా ఉందండి. చూసారు కదండి, బెడ్స్ కూడా చాలా క్లీన్గా ఉన్నాయి. డైనింగ్ ఏరియా ఉంది. మనకు చార్జెస్ పెట్టుకునేకి కూడా ప్లగ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. Two three nearly two three ఉన్నాయండి. మోస్ట్ డ్రెస్సింగ్ ఏరియా కూడా ఉందండి. ఇంకా కబోర్డ్స్ కూడా ఉన్నాయి, మనం ఏమైనా తీసుకొని వెళ్తే పెట్టుకునేకి. టూ వాష్రూమ్స్ ఉన్నాయండి, వెస్ట్రన్ అండ్ నార్మల్ కూడా ఉన్నాయి. హాట్ వాటర్ కూడా వస్తాయండి. గీజర్ కూడా అవైలబుల్లో ఉంది. చూసారు కదండి, చాలా అంటే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. టెంపుల్కి చాలా దగ్గర, ఒకసారి విజిట్ చేయండి. చూసారు కదా, ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ కూడా అవైలబుల్లో ఉంటాయండి. మినరల్ వాటర్ కూల్ ఉంటాయి, నార్మల్ కూడా ఉంటాయండి. చాలా బాగుంది. హోటల్స్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. ప్లీజ్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.